తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు దాదాపు 6 వారాల దాకా జరిగేటటువంటి అవకాశం కనబడతలేదు. నిన్న తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సంబంధించినటువంటి నోటిఫికేషన్ల పైన రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి జీవో నెంబర్ 9 పైన స్టే ఇచ్చినటువంటి పరిస్థితి హైకోర్టు. సో ఇప్పట్లో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగేటటువంటి అవకాశం కనబడతలేదు. 6 వారాల సమయం అంటే సుమారు ఒక నెల రోజుల కంటే పైనే, అంటే దాదాపు నెలన్నర దాకా ఎలక్షన్స్ జరిగేటటువంటి అవకాశం లేదు. హైకోర్టులో రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు పిటిషన్ వేసినటువంటి కార్యక్రమం చేసిర్రు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ 9 69% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతుందో, రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం, ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని జీవో రూపంలో రేవంత్ రెడ్డి తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక జెడ్పీ చైర్పర్సన్లకు సంబంధించినటువంటి అంశంలో ఇగో ఈ జిల్లాలో 31 జిల్లాలు ఉంటే ఈ జిల్లాలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో బీసీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో జనరల్ పోటీ చేయాలని చెప్పి రేవంత్ అన్న ఒక కీలకమైనటువంటి జీవోని గెజిట్ రూపంలో ఆయన రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ అన్న జీవో విడుదల చేసిన తర్వాత Telangana election commission press meet పెట్టిరు. ప్రెస్ మీట్ పెట్టి 9వ తారీఖు నుండి ఎలక్షన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అని చెప్పి తెరపైకి తీసుకొచ్చారు. 9వ తారీఖు నుండి ఇక నామినేషన్స్ కూడా వేయొచ్చు, పోటీ చేసేటటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అని కూడా తెలంగాణ ఎలక్షన్ కమిషన్ చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. వాస్తవానికి హైకోర్టులో విచారణ జరిగింది. హైకోర్టులో విచారణ జరిగినటువంటి నేపథ్యంలో పండగ కంటే ముందు హైకోర్టులో విచారణ జరిగింది. పండగ తర్వాత వినండి అని చెప్పి అడ్వకేట్ జనరల్ చెప్పిండు. తెలంగాణ అడ్వకేట్ జనరల్ ఏం చెప్పిండు, సార్ ఈ కేసు ఇప్పుడు కాదు, పండుగ సంబంధించినటువంటి హాలిడేస్ అయిపోయిన తర్వాత వినండి అని చెప్పుడుతోటే ఓకే, హాలిడేస్ అయిపోయిన తర్వాత 8వ తారీఖు కేసు మళ్ళీ వింటాము, కానీ అప్పటిదాకా ఎలక్షన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు రావద్దు అని చెప్పి హైకోర్టు చెప్పినారు. అడ్వకేట్ జనరల్ సరే అని చెప్పిండు. 8వ తారీఖు విచారణ ఉంటే 9వ తారీఖు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సో 8వ తారీఖు విచారణ జరిగింది. నిన్నగాక మొన్న 8వ తారీఖు rewanth reddy 42% రిజర్వేషన్ పైన విచారణ జరిగింది. ఆ విచారణ జరిగిన తర్వాత దాదాపు ఆ రోజు విచారణ మొత్తం జరిగింది. నెక్స్ట్ డే అంటే 9వ తారీఖు విచారణను వాయిదా వేసినటువంటి కార్యక్రమం చేసిర్రు. 2:15 విచారణ అని చెప్పి హైకోర్టు చెప్పినారు. సో నిన్న 2:15 విచారణ స్టార్ట్ అయింది. నిన్న దాదాపు మధ్యాహ్నం సాయంత్రం కల్లా 4 గంటలకు ఒక క్లియర్ కట్ తీర్పు వచ్చినటువంటి పరిస్థితి. ఆ తీర్పు వచ్చిన తర్వాత రేవంత్ అన్న తలలు పట్టుకునేటటువంటి సిచ్యువేషన్. రేవంత్ అన్నతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు తలలు పట్టుకున్నారు, బీసీ నాయకులు తలలు పట్టుకున్నారు, రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు మాత్రం నిన్న కొంత ఉపశమనం దొరికింది వాళ్ళకి.